హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్కి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అదేమిటంటే కోస్తాంధ్రలో అకాల వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమకి భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. టుడే వెదర్ అప్డేట్ ఏమిటంటే ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఇవాళ కోస్తాంధ్రలో ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. కోస్తాంధ్రలో రాగల 3 రోజులు రాయలసీమ, తెలంగాణ, కోస్తాంధ్రలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తున్నారు. నైరుతి ఋతుపవనాలు రాయలసీమ అంతా విస్తరించినట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. వీటి ప్రభావంతో రాయలసీమలో రాగల 2 రోజులు భారీ వర్ష సూచన ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే ఇటు ఉత్తర తమిళనాడు నుంచి దక్షిణ కోస్తాంధ్ర వరకు ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతున్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇటు నైరుతి ఋతుపవనాలు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల వరకు విస్తరించినట్టుగా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ నైరుతి ఋతుపవనాలు చురుగ్గా కొనసాగుతుంటూ రాబోయే 2 రోజులు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో కడప, కర్నూలు, అనంతపురం, వైఎస్ఆర్, నంద్యాల, బళ్ళారి, మదనపల్లి జిల్లాలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాలో కూడా చిత్తూరు, తిరుపతి, ప్రకాశం జిల్లాలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తున్నారు. ఇటు మధ్య కోస్తా విషయానికి వస్తే గుంటూరు, కృష్ణా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు ఉత్తర కోస్తాలో కాస్త తక్కువగా నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వర్షాలు వాతావరణ శాఖ తెలిపింది. ఉత్తర కోస్తా జిల్లాలైన విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాలో ఓ మోస్తరు వర్షాలు మాత్రమే నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తున్నారు. అటు తెలంగాణ విషయానికి వస్తే మధ్య తెలంగాణ, దక్షిణ తెలంగాణలో భారీ వర్ష చూసినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలంగాణ, రాయలసీమలో రాగల 2 రోజులు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాలో కూడా భారీ వర్ష సూచన ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. భారీ ఉరుములు మెరుపులతో కూడిన అకాల వర్షాలు పడే అవకాశం ఉన్నందున అటు ప్రజలు చెట్ల కింద, టవర్ల కింద నిలబడవద్దని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు కాస్త తగ్గుముఖం పట్టినట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే ఇవాళ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో యావరేజ్గా 40 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తున్నారు. ఇవాళ ఉత్తర తెలంగాణలో 36 నుంచి 38 డిగ్రీల సెల్సియస్ దాకా నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ తెలంగాణ విషయానికి వస్తే దక్షిణ తెలంగాణలో 43 డిగ్రీల దాకా పెరిగినట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇక ఏపీ విషయానికి వస్తే ఏపీలో ఉత్తరాంధ్రలో 38 నుండి 39 డిగ్రీల దాకా ఉష్ణోగ్రత నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇక కోస్తా విషయానికి వస్తే మధ్య కోస్తాలో 40 నుంచి 43 డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రత నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇక రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో 40 నుండి 43 డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రత నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.